ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మేల్కోండి, మీ పిల్లల్ని మేల్కొల్పండి. మరి దేవుని యొక్క పరిచర్యలో పాల్గొని గొప్ప ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, గత కొన్ని మాసముల నుండి దేవుని పరిచర్యలో మనం అందరం పాల్గొంటూ ఉన్నాము. మరి యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాం. అందును బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మరి మీ అందరి యొక్క ప్రోత్సాహంతో, మీ అందరి యొక్క ఆత్మీయ నడిపింపుతో మరి నేను కూడా ఈ పరిచర్యలో పాల్గొనడానికి, ఈ రీతిగా వాక్యాన్ని అందించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మరి సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనమని మరి దేవుని వాక్యము ద్వారా మనం వింటూ ఉన్నాం. నిజమే పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి దేవుని వాక్యము ద్వారా దొరుకుతుంది అని, దేవుని సహవాసములో దొరుకుతుంది అని, దేవుని ప్రసన్న ద్వారా పొందుకుంటాము అని మరి గత కొన్ని మాసముల నుండి మనం వింటూ వస్తూ ఉన్నాం. మరి సంతృప్తి కలిగిన దైవభక్తి నువ్వు కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నిజమే పిల్లరా, ఈ లోకము లోకములో ఉన్నదంతా కూడా వ్యర్థమైంది పిల్లరా. లోకము లోకములో ఉన్నదంతా కూడా నిష్ప్రయోజనమైనది. అవి ఏమాత్రము కూడా నీ జీవితానికి నెమ్మదిని కలిగించవు, ఏమాత్రం కూడా నీ జీవితానికి సంతోషాన్ని కలుగు చేయవు. ఈ సంతోషము అంతే కూడా తాత్కాలికమైనది, శరీర సంబంధమైంది. కాబట్టి శాశ్వతమైన సమాధానము, శాశ్వతమైన సంతోషాన్ని నువ్వు పొందుకోవాలి అంటే పిల్లరా, ఒకటో తిమోతి ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. అందుకే దావీదు భక్తుడు ఒక చక్కని మాట మాట్లాడుతూ దేవుని వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దావీదు రాసిన సంకీర్తన ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో చాలా అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో ఎంతో గొప్పది. అమ్మా బాబు, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటే అట్టి వారి పట్ల దేవుడు గొప్ప ఆత్మత ప్రణాళిక కలిగి ఉన్నాడు. అట్టి వారికి గొప్ప మేలు, గొప్ప మేలు దేవుడు దాచి ఉంచి మనకి ఇవ్వబోతున్నాడు. ఎవరికి ఇస్తాడయ్యా అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి కలిగిన వారికి దేవుడు దాచి ఉంచిన మేలు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బాబు, దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు, ఆత్మ సంబంధమైనటువంటి దీవెనలు నువ్వు పొందుకోవాలి అంటే, నువ్వు సంపాదించుకోవాలి అంటే బాబు సంతృప్తి కలిగిన దైవభక్తిలో నేను నిలవాలి. దానిని బట్టి ఏ పిల్లరా దేవుడు నిన్ను చూచి నాయందు భయభక్తులు కలిగినటువంటి కుమారుడు, కుమార్తె, వీరికి నేను మేలులు ఇవ్వాలి అని దేవునికి పిల్లరా మంచి మనసు రావాలి. దేవునికి మంచి మనసు రావాలి అంటే మా బాబు భూమి మీద జీవిస్తున్నప్పుడే, నీ జీవిత దినాలు దేవుడు పొడిగిస్తున్నప్పుడే నీవు వాక్యమునకు భయపడాలి, దేవునికి భయపడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏంటి వాక్యానికి భయపడేది అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం అంటాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. అమ్మ బాబు, దేవుడు పటాలలో లేడు, దేవుడు ఫోటోలలో లేడు, దేవుడు పిల్లరా చిత్రాలు చిత్రీకరించే పరిక్రమలలో లేడు. దేవుడు ఎక్కడున్నాడయ్యా అంటే వాక్యమే దేవుడు. వాక్యమును నమ్మితే, వాక్యమందలి భయభక్తులు కలిగి జీవిస్తే పిల్లరా ఆ జీవితం నిన్ను గొప్పవానిగా చేస్తుంది, మేలు కలిగించువానిగా దేవుడు అమరుస్తాడు అని, సిద్ధపరుస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే మరి ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించిన ప్రవచనము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం గమనం చేస్తే, ఆయన యందు విశ్వాసముంచిన వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి పిల్లరా ఆయన గొప్ప ఈవులు, గొప్ప ఈవులు, గొప్ప ఆశీర్వాదములను దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అమ్మా, సంతృప్తి కలిగిన దైవభక్తి ఏంది అంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుటయే, దేవునికి భయపడి బ్రతుకుటయే. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యెషయా ప్రవక్త అంటాడు, పిల్లరా, దేవునికి మనము భయపడినప్పుడు మనుషులకు కూడా మనం భయపడతాం, దేవుని సేవకులకు మనం భయపడతాం, దేవుని అందలి భయభక్తులకి పెద్దవారికి మనం భయపడి మనం బ్రతుకుతాం. అలా మనం బ్రతికితే దేవుడు గొప్ప ఈవులు మనకిస్తాడు, గొప్ప ఆశీర్వాదములు దేవుడు మనకు ఇచ్చువాడిగా ఉంటాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, ఈ రాకడి దినాలలో, ఈ అంచె దినాలలో, ఈ అపాయకరమైన దినాలలో ప్రభువు కొరకు మనం జీవించు వారముగా ఉండాలి. ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉండాలి అంటే పిల్లరా, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన దాచి ఉంచిన బా దేవుడు గొప్ప ఈవులు దాచిపెట్టాడండి. ఎవరికి ఇస్తాడు అంటే ఆయన అందలి భయభక్తులు కలిగిన వారికి మాత్రమే ఇస్తాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. ఎవరు ఆయనకు భయపడ్డారు? దేవుని వాక్యంలో మనం చూస్తే పిల్లరా, అబ్రహాము దేవునికి భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు. అబ్రహాము దేవుని అందరి భక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి ఏమీ లేని అబ్రహామును ప్రపంచంలోనే ఉన్నతమైన ఆశీర్వాదముల చేత గొప్పవానిగా దేవుడు చేసేసాడు. గొప్పవానిగా దేవుడు సిద్ధపరిచాడు, గొప్పవానిగా దేవుడు ఆయత్తపరిచాడు. అంత గొప్పవానిగా నువ్వు కావాలి అంటే దేవునికి భయపడు, దేవుని వాక్యానికి భయపడు. పిల్లరా, అట్టి జీవితము సంతృప్తి కలిగిన జీవితము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే అపొస్తలుడైన పౌలు గారు ఒకటవ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మాట్లాడుతూ, పిల్లరా, ఆయనకు భయభక్తులు కలిగిన వారికి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆ గొప్ప కార్యములట చెవికి వినపడవు, కంటికి కనపడవు, హృదయానికి గోచరము కావు అని అపొస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అమ్మ బాబు, దేవునికి నువ్వు భయపడితే, దేవునికి నువ్వు విధేయుడిగా నువ్వు జీవిస్తే దేవుని కార్యములు, గొప్ప కార్యములు నీ జీవితములో, నీ కుటుంబములో, నీ బిడ్డల పట్ల దేవుడు జరిగిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ఉంటారండి భయపడరు. తల్లిదండ్రులు భయపడరు, అన్నదమ్ములకు భయపడరు, అక్కచెల్లెళ్ళు భయపడరు, ఎవ్వరికి భయపడరండి.
మోనార్కులాగా ప్రవర్తిస్తారు, గర్వ స్వభావము కలిగిన వారిలాగా ప్రవర్తిస్తారు, గర్విష్ఠులాగా జీవిస్తూ ఉంటారు. నేను ఎవరికి భయపడాలి? ఏందంట వాళ్ళు ఎవరైనా పెడుతున్నారా, నన్ను చూస్తున్నారా, నన్ను పోషిస్తున్నారా? ఏమండి, దేవుడు నిన్ను ప్రేమించి మంచి చేతులు ఇచ్చాడు, మంచి కాళ్ళు ఇచ్చాడు, మంచి అవయవాలు దేవుడు నీకు అనుగ్రహించాడు కదా. ఒకళ్ళు మనల్ని చూసేది ఏంటండి? ఒకళ్ళు మనల్ని పోషించేది ఏంటండి? మనల్ని మనము పోషించుకోవాలి, మనల్ని మనము సంరక్షించుకోవాలి. లేదా మనల్ని మనము సంరక్షించుకుంటూ మనల్ని మనము పోషిస్తూ పెద్దలను మనం గౌరవించాలి, పెద్దలకు మనము లోబడాలి. దేవునామానికి మహిమ కలుగునుగాక. అప్పుడే సంతృప్తి గల దైవభక్తి నీలోకి వస్తుంది. దాన్ని బట్టి గొప్ప లాభ సాధనముగా మార్చబడుతుంది. దేవునామానికి మహిమ కలుగునుగాక. పెద్దోళ్ళు సామెత అంటారు, భయం లేని కోడట బజార్లో గుడ్డు పెట్టిందటండి. భయం లేని కోడి, భయం లేని కోడి. దినాల్లో చాలామంది భయం లేకుండా ప్రవర్తిస్తున్నారు. చిన్న వయసులోనే లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. భయం లేకుండా తిరుగుతున్నారు. చిన్న వయసులోనే వారి జీవితాన్ని లేదా పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎంత భయంకరం, ఎంత భయంకరం. కాబట్టి మనము దేవునికి భయభక్తులు కలిగి ఉంటే, అబ్రహాము దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుడు చెప్పిన మాట విన్నాడు, దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు, దేవుడు చెప్పిన మాటను పిల్లరా అనుసరించి జీవించాడు. కాబట్టే అబ్రహామును దేవుడు గొప్పవానిగా చేశాడు. ప్రపంచంలో అబ్రహాముకి మించిన గొప్పవాడు ఎవరు లేరండి. ఆయనే గొప్పవాడు. ఆయన ఎవరు చేశారు అంటే దేవుడు చేశాడు. నువ్వు కూడా గొప్పవానిగా ఉండాలి అంటే, గొప్పదానిగా ఉండాలి అంటే, సంతృప్తి దైవభక్తులు నువ్వు ఉండాలి అంటే దేవునికి లోబడి నువ్వు జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవునికి భయపడు, మా దేవునికి భయపడు, దేవుని వాక్యానికి భయపడు, దేవుని సన్నిధికి భయపడు, దేవుని సహవాసానికి భయపడు, దేవుని సంఘానికి భయపడు, దేవుని సంఘ సభ్యులందరికీ భయపడి నువ్వు ప్రవర్తిస్తే దేవుడు నిన్ను గొప్పవానిగా చేస్తాడు.
ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నిన్ను మలుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును మనందరి కొరకు దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుడు మా తండ్రి, ఇంతవరకు మా మధ్య మీరున్నారు, అందుకే నీకు వందనాలు. ఈ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలయ్యా. ఎంతమంది వాక్యాన్ని నీరుగట్టండి, ఫలింపదాయించండి. ఎన్నో బిడ్డలందరినీ ఆశీర్వాదకరముగా మలచమని, దీవించమని, మహిమ ఘనత ప్రభా మీరు పొందుకోమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదా మరి సంఘాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాను. చాలామంది దేవునికి భయపడినటువంటి వారు ఉన్నారు. అందరి కొరకు ప్రార్థన చేయండి. అంతటా అందరూ మారు మనసు పొందాలి. అంతటా అందరూ దేవునికి వాక్యమునకు భయపడి బ్రతుకున్నట్లుగా అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. కదా మా సంఘాల కొరకు, పరిచర్య కొరకు, మా సంఘ సభ్యుల కొరకు, యూట్యూబ్ కుటుంబ సభ్యుల కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. వాక్యాన్ని వినండి, విన్న వాక్యమును అనేకులకు ఫార్వర్డ్ చేయండి. మరి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. అలాగే మా మూడు చీరాల్లో మూడు స్థలాల్లో మరి సంఘాలు ఉన్నాయి, చర్చిలు జరుగుతూ ఉన్నాయి. మరి పిల్లరా, సంఘాల కొరకు, చర్చిల కొరకు ప్రార్థన చేయండి. ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి, వాటి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మరి దేవుడు అనేక మంది బిడ్డలను రక్షణ నడిపించినట్లుగా, అనేకులను దేవుని బిడ్డలుగా మలచబడినట్లుగా మీరందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. పిల్లరా, మరి ఆ ప్రతి ఆదివారం మొదటి ఆరాధన మరి ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ఏడు గంటలకు, ఆదివారం ఏడు గంటలకు ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు రండి, దేవుని మేలు పొందుకోండి. అలాగే రెండో ఆరాధన Ramapuram road, beach road, Abdul Kalam కాలనీలో ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, వాక్యాన్ని వినండి, ఆరాధనలో పాల్గొని ఆత్మీయ మేలు పొందండి. మూడో ఆరాధన ప్యారల్ హై స్కూల్ దగ్గర మరి మెయిన్ చర్చిలో ఆరాధన ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. పరిచర్య కొరకు, సంఘాల కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు బలంగా మరి మనల్ని ఆశీర్వదించి మనందరికీ దేవుడు తోడుగా ఉండి దీవించునుగాక. ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.